హాయ్ అండి, నేను మీ మాధవిని. మీరు ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే bangaladumpa vepudu బోరు కొట్టింది అనుకోండి, ఒక్కసారి ఈ వేపుడిని ట్రై చేసి చూడండి. కాస్త కొత్తగా చాలా బాగుంటుంది టేస్ట్. రైస్లోకి, చపాతీలోకి, ఏవైనా పప్పులు చేసుకున్నప్పుడు సైడ్ డిష్లోకి అద్దరిపోతుంది. నిమిషాల్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి తయారీ విధానాన్ని చూపిస్తాను రండి. ఈ bangaladumpa vepudu కోసం ఈ సైజులో ఉన్నవి 3 బంగాళదుంపలు తీసుకున్నానండి. ఇవి 500 గ్రాముల దాకా ఉన్నాయి. ఇలా తీసుకున్న ఈ బంగాళదుంపలకి ఫస్ట్ ఈ విధంగా తొక్కను తీసేసుకోండి. 3 బంగాళదుంపలకి పైన తొక్కను తీసి నీట్గా కడగండి. కడిగిన తర్వాత వీటిల్ని ఈ సైజులో ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసి పెట్టుకోండి. ఇలా ఈ బంగాళదుంప ముక్కల్ని నీళ్ళల్లో వేసుకోవడం వల్ల బంగాళదుంప ముక్కలు రంగు మారకుండా ఉంటాయి. అందుకని నీళ్ళల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్ని వేడి చేసుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఆవాలని చిటపటలాడనివ్వండి, అంటే ఆవాల్ని వేగనివ్వండి. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకునే బంగాళదుంప ముక్కలన్నింటినీ ఆయిల్లో వేసి దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఇలా కలుపుతూ వేయించండి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఈ ముక్కల్ని ఆయిల్లో వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు వేయించండి. తర్వాత మూత పెట్టి మగ్గించుకుందాం మనం. ఫస్ట్ అయితే ఒక 2 నిమిషాలు వేగనివ్వండి. ఈ ముక్కలు వేగేటప్పుడే దీంట్లోనే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఈ ముక్కలు అనేవి ఒక 2-3 నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు ప్యాన్కి మూత పెట్టి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ వేయించండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి, అడుగంటకుండా చక్కగా వేగుతాయి. మీరు ఈలోపు ఏం చేస్తారంటే ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, 5 లేదా 6 వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ చూపించినట్లు మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు బంగాళదుంప ముక్కలు కూడా ఉడికిపోయాయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. బంగాళదుంప ముక్కలు అనేవి ఈ విధంగా ఉడకాలండి. ఇలా నొక్కి చూస్తే మీకు అర్థమవుతుంది. మరీ మెత్తగా ఉడికించేసుకోమాకండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి 2 నిమిషాలు వేయించుకోండి. ఎందుకంటే మనం అన్ని పచ్చివే వేసాం కదా, ఆ పచ్చి వాసన అంతా పోయి వెల్లుల్లి ఆ ఫ్లేవర్ మొత్తం ముక్కలకి బాగా పడుతుంది. అందుకని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇప్పుడు 2 లేదా 3 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత మీకు ఈ విధంగా వేగుతుందండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని మొత్తం బాగా కలిపేసుకున్నారంటే bangaladumpa vepudu రెడీ. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే వేపుడులాగా కాకుండా బంగాళదుంపతోటి వేపుడు ఒక్కసారి ఇలా చేసి చూడండి. రైస్లోకి, చపాతీలోకి, మీరు ఏదైనా పప్పులు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గాను చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.